మోదీకి ఏ బ్యాంకులో అకౌంట్ ఉంది? అందులో ఎంత డబ్బుంది? దశాబ్దానికి పైగా గుజరాత్కు ముఖ్యమంత్రిగా, గత దశాబ్ద కాలంగా దేశ ప్రధానిగా అత్యున్నత పదవుల్లో ఉన్న Narendra Modi ఆస్తి పాస్తులెన్నో తెలుసా? ప్రధాని డెబ్బై ఐదవ పుట్టినరోజు సందర్భంగా ఆయనకు సంబంధించిన ఆసక్తికర విషయాలను ఇక్కడ తెలుసుకుందాం. సెప్టెంబర్ పదిహేడు అంటే బుధవారం భారత ప్రధాని Narendra Modi పుట్టినరోజు. డెబ్బై నాలుగేళ్లను పూర్తి చేసుకుని డెబ్బై ఐదవ వసంతంలోకి అడుగు పెడుతున్నారు. ఈ సందర్భంగా రెండు వేల ఒకటి నుండి రెండు వేల పద్నాలుగు వరకు అంటే వరుసగా పదమూడేళ్లు గుజరాత్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా, రెండు వేల పద్నాలుగు నుండి ఇప్పటి వరకు వరుసగా పదకొండేళ్లు ప్రధానమంత్రిగా పనిచేసిన మోదీ ఆస్తిపాస్తులు ఎన్నో తెలుసుకుందాం. దేశ ప్రధానిగా పాలనా పగ్గాలు చేపట్టినప్పటి నుండి Narendra Modi ఆస్తులపై ఓ చర్చ జరుగుతూనే ఉంది. అయితే ఆయనకు ఇప్పటికీ సొంత కారు లేదు, సొంత ఇల్లు, భూమి కూడా లేవు. గత రెండు దశాబ్దాలుగా ప్రభుత్వ భవనంలోని నివాసం, ప్రభుత్వ వాహనంలోనే ప్రయాణం సాగిస్తున్నారు. Narendra Modi కి మూడు కోట్లకు పైగా ఆస్తి. రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల సందర్భంగా ప్రధానమంత్రి Narendra Modi అఫిడవిట్ దాఖలు చేశారు. ఇందులో తన వద్ద మూడు కోట్ల రూపాయలకు పైగా ఆస్తి ఉందని అందులో తెలిపారు. అయితే ఆసక్తికరమైన విషయం ఏమిటంటే రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు పీఎం మోదీ ఆస్తులు పెరుగుతూ వస్తున్నాయి. రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై మూడు ఆర్థిక సంవత్సరం ప్రధాని మోదీ ఆస్తుల విలువ ఇరవై మూడు లక్షల యాభై ఆరు వేల ఎనభై రూపాయలు. రెండు వేల ఇరవై ఒకటి రెండు వేల ఇరవై రెండు ఆర్థిక సంవత్సరం ప్రధాని మోదీ ఆస్తుల విలువ పదిహేను లక్షల నలభై ఒక్క వేల ఎనిమిది వందల డెబ్బై రూపాయలు. రెండు వేల ఇరవై ఇరవై ఒకటి ఆర్థిక సంవత్సరంలో ప్రధాని మోదీ ఆస్తుల విలువ పదిహేడు లక్షల ఏడు వేల తొమ్మిది వందల ముప్పై రూపాయలు. రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై ఆర్థిక సంవత్సరం ప్రధాని మోదీ ఆస్తుల విలువ పదిహేడు లక్షల ఇరవై వేల ఏడు వందల అరవై రూపాయలు. రెండు వేల పద్దెనిమిది రెండు వేల పంతొమ్మిది ఆర్థిక సంవత్సరం ప్రధాని మోదీ ఆస్తుల విలువ పదకొండు లక్షల పద్నాలుగు వేల రెండు వందల ముప్పై రూపాయలు. P M Modi bank account details. Narendra Modi State Bank of ఇండియాలో అకౌంట్ ఉంది. ఇందులో రెండు కోట్ల ఎనభై ఆరు లక్షల నలభై వేల ఆరు వందల నలభై మూడు రూపాయలు ఫిక్స్డ్ డిపాజిట్ రూపంలో జమ చేసినట్లు సమాచారం. దీని ద్వారా ఆయనకు వడ్డీ రూపంలో నుంచి ఆదాయం వస్తోంది. అవే ఖర్చులకు ఉపయోగించుకుంటారని పీఎంఓ వర్గాలు చెబుతుంటాయి. ప్రధాని మోదీ వద్ద ఎలాంటి బాండ్లు లేవు. ఆయన షేర్ మార్కెట్లో డబ్బులు పెట్టలేదు. ఎన్ఎస్ఎస్లో పీఎంకు తొమ్మిది లక్షల రూపాయలకు పైగా జమ అయి ఉన్నాయి. Narendra Modi ఎల్ఐసి లేదా మరే ఇతర కంపెనీ నుంచి జీవిత బీమా తీసుకోలేదు. పీఎం మోదీకి సొంత కారు కూడా లేదు. ఆయన ఎవరికీ అప్పు ఇవ్వలేదు, ఎవరి వద్ద అప్పు చేయలేదు. నగల విషయానికొస్తే మోదీ దగ్గర నాలుగు బంగారు ఉంగరాలున్నాయి. రెండు వేల ఇరవై నాలుగులో వాటి విలువ రెండు లక్షల అరవై ఏడు వేల ఏడు వందల యాభై రూపాయలుగా తెలిపారు.
ప్రధాని మోదీకి స్థిరాస్తులు. ఏ నాయకుడికైనా వ్యాపారికైనా ఆస్తిలో ఎక్కువ భాగం స్థిరాస్తుల రూపంలోనే ఉంటుంది. కానీ Narendra Modi భిన్నం. ఆయనకు ఒక్క రూపాయి విలువైన స్థిరాస్తి కూడా లేదు. Narendra Modi కి భూమి లేదు. వ్యవసాయం లేదా వాణిజ్యపరంగా ఆయనకు ఎలాంటి భూమి లేదు. Narendra Modi కి సొంత ఇల్లు కూడా లేదు. ప్రధానమంత్రిగా వచ్చే జీతం, బ్యాంకులో జమ చేసిన డబ్బుపై వచ్చే వడ్డీనే ఆయన ప్రధాన ఆదాయ వనరు. Narendra Modi నెల జీతం ఎంత? ప్రధానమంత్రిగా బాధ్యతలు నిర్వర్తించినందుకు Narendra Modi కి ప్రతి నెల ఒకటి పాయింట్ ఆరు ఆరు లక్షల రూపాయలు జీతం అందుతుంది. దీంతో పాటు ఆయనకు భత్యాల రూపంలో కూడా మంచి మొత్తంలో డబ్బు వస్తుంది. ఇందులో పార్లమెంటరీ భత్యం నలభై ఐదు వేల రూపాయలు, ఖర్చుల భత్యం మూడు వేల రూపాయలు, రోజువారీ భత్యం రెండు వేల రూపాయలు ఉన్నాయి.